నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఖమ్మంలో BJP ఎంపీగా తాండ్ర వినోద్ రావును గెలిపించడం ద్వారా కేంద్రంలో మోడీని మూడోసారి ప్రధానమంత్రిగా చూడాలి అని పలువురు గిరిజన వక్తలు పేర్కొన్నారు. గిరిజనుల అభ్యున్నతి కోసం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అని, మరిన్ని అభివృద్ధి పథకాల కోసం BJPని తిరిగి అధికారంలోకి తీసుకురావాలి అని వారు కోరారు. ఖమ్మం BJP అభ్యర్థి తాండ్ర వినోద్ రావు విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం పార్లమెంటరీ స్థాయి గిరిజన మోర్చా సమ్మేళనం నిర్వహించారు. సమ్మేళనానికి ముందు ఖమ్మం సర్దార్ పటేల్ క్రీడా మైదానం నుంచి గిరిజనులు భారీ ప్రదర్శన నిర్వహించారు. మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో కమలం పువ్వు పతాకాలను చేబూని తాండ్ర వినోద్రావుకు అనుకూలంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తాండ్ర వినోద్రావు మాట్లాడారు. కమలం పువ్వు గుర్తు ఓటు వేయడం ద్వారా తనను పార్లమెంటుకు పంపించాలి అని కోరారు. కార్యక్రమంలో గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్, BJP జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ, తాండ్ర వినీత్ రావు, నాయకులు మోహన్, దొడ్డ అరుణ, భూక్యా శ్రీను నాయక్, శ్యామ్ రాథోడ్, నున్న రవి, గుగులోతు నాగేశ్వరరావు, కనమర్లపూడి ఉపేందర్, కట్రావత్ మోహన్, లక్ష్మణ్ నాయక్, లచ్చిరామ్, భట్టు రమేష్, జటోత్ మధు, హ్యాటియా నాయక్, బాన్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన అడుగుదాం రామ్ రామ్.
అభ్యర్థి తాండ్ర వినోద్ రావు గారిని గెలిపించిన తర్వాతే మనం నిద్రపోతాం, అవునా కదా? చాలా దూరం నడిచారు, ప్రతి ఒక్కరికి కూడా కోటి కోటి వందనాలు. మాట్లాడుతున్నా.
న్యాయం సాయం సేవ నమ్మిన దేశ భద్రత ధర్మం పరిరక్షణ కోసము
అలాగే అభ్యర్థి తాండ్ర
భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ కుమార్ గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని గిరిజ ఆధ్వర్యంలో ఈరోజు భారీ బహిరంగ సభ ర్యాలీ నిర్వహించడం జరిగింది. 7 నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద మొత్తంలో గిరిజనులు వాళ్ళ నరేంద్ర మోడీ గారికి మూడోసారి ప్రధానమంత్రి చేయాలి, తాండ్ర వినోద్రావు గారికి కూడా పార్లమెంట్లో అడుగు పెట్టాలని ఇవాళ గిరిజనులు నిశ్చయించుకున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందిన, ఇవాళ తెలంగాణలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు ప్రవేశపెట్టినా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు ఏమి చేయలేని పరిస్థితి. ఇవాళ ఎక్కడ చూసి
7 నియోజకవర్గాల నుంచి గిరిజన బంధువులందరూ, గిరిజన మిత్రులందరూ ర్యాలీ ద్వారా వారి సంఘీభావం తెలుపుతూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద వారికి ఉన్న ప్రేమ, వారికి ఉన్న నమ్మకం ఈరోజు ప్రదర్శించారు. ఎండలో కూడా వారు స్వచ్ఛందంగా వచ్చి వారు నృత్యాలు చేస్తూ వారి సంస్కృతి తెలుపుతూ నరేంద్ర మోడీ గారికి మళ్ళొక్కసారి వారెంబటే ఉన్నారని తెలియజేస్తున్నారు. ఇవాళ గత కొన్ని రోజుల నుంచి నేను తండాలలో, గ్రామాలలో తిరిగినప్పుడు విశేషంగా గిరిజన ప్రజలు వచ్చి మా గిరిజనులని ఒకరిని ఈరోజు దేశ ప్రెసిడెంటు, రాష్ట్రపతి అయినారు. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి వల్లనే అవుతుంది. మా కష్టాలు, మా సుఖాలు, మా అవసరాలు, మాకున్న అవకాశాలు అన్నీ నరేంద్ర మోడీ గారు చూసి తగ్గట్టు పథకాలు ఇస్తున్నారు. కానీ ఈ గవర్నమెంటు, ఇక్కడున్న స్టేట్ గవర్నమెంటు బూటక గ్యారంటీలు ఇచ్చి మమ్మల్ని మభ్యపెడుతున్నారు. కానీ ఆ రోజులు పోయినాయి. మాకు కూడా తెలిసింది ఎవరు ఏది పాలు ఏది నీళ్ళు అని. ఈసారి నరేంద్ర మోడీ గారికే మేము ఓటేస్తాం. వారి అభ్యర్థిగా మిమ్మల్ని పార్లమెంట్ పంపించి మా కష్ట సుఖాలు మీరు చూస్తున్నారు కాబట్టి మీరు తీరుస్తారని మాకు కంప్లీట్గా వారికి నమ్మకం ఉందని దీవిచ్చి ఆశీర్వదిస్తున్నారు.